కామారెడ్డి జిల్లా పిట్ల మండలం కుర్తి గ్రామ శివారులో గల ద్వారకామాయి సాయిబాబా మందిరంలో శ్రావణమాసం నెల చివరి శనివారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా భజనలు నిర్వహించి భక్తులను ఆకట్టుకున్నారు. చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలు, భక్తులు బాబా ఆశీస్సులు, అన్నప్రసాదాలు స్వీకరించి తరించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ రమణస్వామి తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి అందరు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అందరు.
జై సాయిరామ్. ఇక్కడ కుర్తి గ్రామంలో రెండు వేల ఆరు సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు పూజ్య గురువులు ఏంటంటే లక్ష్మీ రమణ రమణ స్వామి గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క మందిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మా గురువు గారు అయినటువంటి లక్ష్మీ రమణ స్వామి గారు అంతకుముందు జంగంపల్లి లోపల జంగంపల్లిలో పెద్ద మొత్తంలో కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడ మంచి సాయిబాబా మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే తరహాలో ఇక్కడ కూడా ఈ ప్రాంత వాసులకు అనుకూలంగా అన్ని రకాల ఆధ్యాత్మికంగా అభివృద్ధి కావడం కోసం ఇక్కడ కూడా ఈ యొక్క సాయిబాబాను నిర్మించ సాయిబాబా ఆలయాన్ని నిర్మించాలన్న ఉద్దేశంతో గొప్ప సంకల్పంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఆరు జన సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ కార్యక్రమం మొదలై ఇవాళకి పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఆరో తారీఖున పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నాము. ఇది ప్రతి సంవత్సరము కార్యక్రమంలో భాగంగా ఆ వార్షికోత్సవాన్ని జరుగుతుంది. అక్కడ నుంచి ఎప్పుడైతే ప్రారంభం చేయబడిందో ప్రతి నెలలో పూర్ణిమ అమ్మ పూర్ణిమ కంటే ముందున్నటువంటి ఏకాదశి రోజున స్వామివారు ఇక్కడికి రావడం, అనేక మంది భక్తులకు ఉన్నటువంటి ఆపదలన్నీ తొలగించుకోవడంలో స్వామివారి యొక్క సేవలు విశిష్టమైనటువంటివి. ఏమాత్రం ఒక రూపాయి ఆశించలేకుండా, కనీసము రవాణా ఖర్చులు కూడా ఎవరికి ఆశించలేకుండా స్వామివారు గొప్ప సేవలో అందరికీ యొక్క భక్తులకు యొక్క బాధలన్నింటినీ తొలగించడంలో స్వామివారు ముందు ముందుంచి అనేక రకాల సమస్యలకు పరిష్కారం చూపిన వారన్నారు. అనేక రకాలుగా లైవ్ ఎగ్జాంపుల్స్ చూసినట్టయితే అనేక రకాలుగా మాకు ఈ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది దొరకడం జరిగింది. ఇక్కడ అనేక మంది భక్తులు ప్రతినిత్యము రావడం జరుగుతున్నది. ఇక ప్రతి గురువారము నిరంతరంగా అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతున్నది. ఇక అదే శ్రావణ మాసం ఈ ఈ సంవత్సరం శ్రావణ మాసంలో మొదటి రోజు నుంచి మొదలుకున్నట్లయితే చివరి వారం వరకు ప్రతిరోజు భజన కీర్తనలతోటి నిరంతరంగా ఈ యొక్క శ్రావణ మాసం యొక్క ముగింపు వేడుకలు జరుగుతున్నాయి.
ఎండింగ్ లాస్ట్
ఇవే కాకుండా ప్రతి ఉత్సవం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క మందిరం లోపల నిర్మించడం నిర్వహించడం జరుగుతున్నది. ఇక అతి త్వరలో ఈ యొక్క మందిరాన్ని నిర్మించడం కోసము అనేక మంది భక్తుల యొక్క సహకారంతో ఈ యొక్క మందిరం నిర్మించడానికి కూడా కృషి చేయాలని చేసి కోరుకుంటూ ఉపన్యాసం ముగిస్తున్నాను.
రెండు నిమిషాలు. స్వామివారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి ఈ.